ఓకే, నెక్స్ట్ కాల్ ఎవరో చూద్దాం. Hello hello, good evening.
Hello
మీ పేరు?
నేను భరత్ అండి.
హలో భరత్ గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
జూబ్లీ హిల్స్ ఉంది కదా, అక్కడి నుంచి మాట్లాడుతున్నా.
వావ్, జూబ్లీ హిల్సా? నేను కూడా అక్కడే ఉంటాను. ఇంతకీ జూబ్లీ హిల్స్ లో మీరెక్కడ ఉంటారు?
ఉడ్డియమ్మ, మీది జూబ్లీ హిల్సేనా? నాది రోడ్ నెంబర్ టూ అండి.
వావ్, నేను కూడా అక్కడే ఉంటాను. ఇంతకీ రోడ్ నెంబర్ టూలో మీరెక్కడ ఉంటారు?
రోడ్ నెంబర్ టూలో సన్షైన్ అపార్ట్మెంట్స్ ఉంటుంది కదా, అక్కడ ఉంటానండి.
ఓ my God, నేను కూడా సన్షైన్ అపార్ట్మెంట్లోనే ఉంటాను. అందులో మీది ఏ ఫ్లోర్ అండి?
ఓ my దేవుడు, what a coincidence! నేను అదే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటానండి.
Oh my Modi, where are you daddy? నేను కూడా సేమ్ ఫ్లోర్ లో ఉంటానండి. ఇంతకీ మీ ఫ్లాట్ నెంబర్ ఎంత?
Oh, your daddy comes to my birthday. My flat number is two zero three. ఓసిని ఎగ్గ మంచూరియా, నేను నీ మొగుడినే. ఇంటి తాళాలు ఎక్కడెట్టు? ఏటీఎం కార్డు మర్చిపోయాను. అక్కడ జనాలు లైన్లో కొట్టించుకుంటున్నారే. మన ఇంటి ఎదురు చెట్టు కింద కూర్చొని వెయిటింగ్స్ ఇక్కడ.
ఆ?